అందులో స్థితప్రజ్ఞత స్థితప్రజ్ఞత అంటుంటారు కదా, అది సాధ్యమా అసలు? మీరు సాధించారా అది?
అసాధ్యమైన దాన్ని చెప్పరు, కానీ కొన్ని కొన్ని సాధించడం తేలిక, కొన్ని కొన్ని సాధించడానికి అలసట లేని ప్రయాణం అవసరం. ఇప్పుడు నేను ఇక్కడి నుంచి పిఠాపురం పురుహూతిక అమ్మవారి దర్శనానికి వెళ్ళి ఆ దర్శనం చేసుకుంటా, కాలినడకన పెడతానని అనుకోండి, మోకాళ్ళ నొప్పులు లేకుండా ఆ పటుత్వం ఉంటే అది పర్వాలేదు. ఏదో పొద్దున్న మొదలు పెడితే ఆరు గంటలకు బయలుదేరితే ఎనిమిదిన్నరకో తొమ్మిది గంటలకో పురుహూతిక అమ్మవారి దేవాలయానికి చేరిపోవచ్చు. అందులో ఇక్కడి నుంచి అంటే మరీ దగ్గరే. కానీ అన్నవరం పెడతానని అనుకోండి, కొంచెం ఓ రోజంతా నడవడానికి ప్రణాళిక చేసుకోవాలి. కాశీ పాదయాత్ర చేస్తానని అనుకోండి, అసలు ఆ సంకల్పమే చాలా కష్టంతో ఉంటుంది. కానీ కాశీయాత్ర పాదయాత్ర చేసి వచ్చాడు అనుకోండి, ఆయన గురించి చెప్తే ఏమని చెప్తారంటే ఆయన కాశీ నడిచెళ్ళి వచ్చిన ఆయనేనా అంటారు. ఇద్దరు ముగ్గురు కోటేశ్వరరావులు ఉన్నారనుకోండి, ఏమై కోటేశ్వరరావు కనపడుతున్నాడా అంటే ఎవరు కాశీ వెళ్ళొచ్చిన ఆయనేనా అంటారు. అంటే ఆయన జీవితంలో అది అంత గొప్పదైపోయింది. కాశీ వెళ్ళి రావడం ఎంత గొప్పో స్థితప్రజ్ఞత అంతే గొప్ప. అయితే పిఠాపురం వెళ్ళి రావడానికి కాశీ వెళ్ళి రావడానికి ఇక్కడి నుంచి తేడా ఎలా ఉంటుందో,
ఇది శారీరకం, అదే మానసికము.
అలిసిపోయి మధ్యలో అబ్బాయి ఎప్పటికొస్తుందిలే కాశీ అని వాహనం ఎక్కేస్తానంటే, అందుకని దానికి ఏమిటంటే మరి జాగ్రత్తగా చదివి జీవితంలో వచ్చే ఒడుదుడుకుల్ని ఇవన్నీ కూడా మనకి ప్రయోగశాలలు. దీన్ని ఆ ఇక్కడ నేను పట్టుకోవాలి, చూసావా ఇక్కడ నేను తడబడ్డా, ఇది వచ్చేసారి నేను తడబడకూడదనమాట, ఇది నాకు అవకాశం అని ఎప్పటికప్పుడు పరిశీలించుకుంటూ నిలబడగలిగితే, మరి అలా చేరిన వారు ఉన్నారు కదండి. నేను అసాధ్యమని చెప్పలేం కానీ సుసాధ్యమని చెప్పలేం, అంత తేలిక అని చెప్పలేరు.
అంటే ఈ స్థితప్రజ్ఞత సాధనలో మీరు మీరు మీకు ఎన్ని మార్కులు వేసుకుంటారు మీరు?
అంటే సాధారణంగా ఎవరి పేపర్ వాడే దిద్దుకోవడం మంచి లక్షణమా అని మొదటి మొదటి అనుమానం.
అంటే ఇప్పుడు స్థితప్రజ్ఞలు లేరు, తక్కువ మంది ఉన్నారు కాబట్టి
నన్ను నేనే ద నా పేపర్ నన్నే దిద్దుకోమన్నారు అనుకోండి, రెడ్ ఇంక్ పెన్ను తీసుకొని very bad you should improve అని రాసుకుంటాను.
ఇంకా సిన్సియర్ దిద్దుకుంటారని. అది మీరే అలా ఉంటే ఇంకా మీరు ఎలా మరి?
అంటే ఇందులోనండి ఎలా ఉంటుందంటే, ఇది రామకృష్ణ పరమహంస మాటల్లో చెప్పాలి అంటే, చేరాము అని చెప్పేసుకుని అక్కడ ఉండిపోతాము అలా ఉండిపోతాము అని చెప్పడం ఎప్పుడూ కాలంలో సాధ్యం కాదు. ఎందుకంటే there may be pitfall. మనిషి అలా అనుకోవడమే జారడం మొదలవడం. అసలు అంతకన్నా ఈశ్వర కృపచేత నా ప్రస్థానం ఇలా నడుస్తూ ఉండాలి. నా ప్రస్థానం నన్ను నేను పరిశీలించుకుంటూ ఎప్పుడూ అలా ఊంచుకోగలగాలి అనుకుంటూ ఉండడం మంచిది తప్ప, ఈ మీరు చెప్పినట్టు ఎంత స్థాయికి చేరామన్నది ఇంకొంచెం సాధన పెంచుకోవడానికి పనికి రావడం వరకు అది తప్ప, ఏదో నేను ఇంత అని చెప్పి వేరొకరికి ఆదర్శం కావడానికి ప్రయత్నం చేయడానికి పెద్దలు చాలామంది ఉన్నారు. దానికి నేను ఎందుకు శర్మ గారు నన్ను వదిలేద్దురు, దానికి
అదే అదే మిమ్మల్ని వదిలేస్తే ఇంకెవరిని పట్టుకోవాలి మేము.
చాలామంది ఉన్నారు శర్మ గారు, వాళ్ళందరినీ ఆదర్శంగా చూపిద్దాం.
చాలా కష్టమైన విషయం ఆ స్థితప్రజ్ఞత అనేది. అలాగే స్వధర్మం అంటారు కదా, భగవద్గీత కూడా స్వధర్మాన్ని తెలుసుకోమంటుంది కదా. ఇప్పుడు స్వధర్మాన్ని మనం తెలుసుకునే దాంట్లో మనం మనం ఎక్కడున్నాం ఈ దేశం మన భారతీయులను?
ఎవరి ప్రయత్నంలో వారు ఉన్నారనుకోండి,
అంతే. మీరు మీ స్వధర్మం మీకు ఎప్పుడు తెలిసింది సార్?
గురువుల అనుగ్రహం
స్వధర్మం మీరు తెలుసుకున్నారు కదా.
తెలుసుకుని ఉంచుకోవడానికి ప్రయత్నం, అది కూడా దాన్ని వదిలిపెట్టేయకూడదు అని తెలుసుకున్నాను కదా,
అంటే ఇప్పుడు ఈ ఈ గోశాల పెట్టాలనుకోవటం కానీ, తర్వా తర్వాత మనం ఇటువంటి జీవనాన్ని జీవిద్దాం అనుకోవటం కానీ, తర్వాత మన జీవితం పట్ల తృప్తిగా ఉందాం అనుకోవటం కానీ,
అంతే కదండి. అవన్నీ మౌలికమైన విలువలు కదండి. అహింస, సత్యము, భూతదయ, ఇవన్నీ అందరికీ ఉండవలసిన మౌలికమైనటువంటి గుణాలు.
అంటే ఆ జీవన మార్గమే మన భారతీయమైన సనాతన ధర్మము. సరే, ఒక్కొక్కరు వాళ్ళ ఆశయాలు సంకల్పాలతోటి ప్రయాణం చేయటం, తను తాను తెలుసుకోవటము, వెళ్ళటం అనేది అది స్వధర్మంలో ఒక పెద్ద పన్నా అది, అంతే కదా.
అంతే అంతే అంతే.
సో మన భారతీయమైన సనాతన ధర్మము పరిరక్షణకి డోకా లేదన్న విశ్వాసంతో మీరు ఉన్నారా?
అయ్యో, అందులో అనుమానం లేదండి. ఏంటే వైతాళికులు వస్తూ ఉంటారు, మహానుభావులు ఎప్పటికప్పుడే మహాత్ములు వస్తూ ఉంటారు. వాళ్ళు వాళ్ళ జీవన విధానం ద్వారా, వాళ్ళు చేరిన లక్ష్యం ద్వారా దీని వైభవాన్ని నిరూపిస్తూ ఉంటారు. చంద్రశేఖరేంద్ర సరస్వతీ స్వామి వచ్చారు, చంద్రశేఖర భారతీ స్వామి వచ్చారు, అరబిందో వచ్చారు, చంద్రశేఖర భారతీ స్వామి వచ్చారు, భారతీ తీర్థ మహాస్వామి, ఎంతమంది మహాపురుషులు, భగవాన్ రమణులు, డొక్కా సీతమ్మ గారు, జిల్లెళ్ళమూడి అమ్మగారు, ఎంతంతమంది ఎన్నెన్ని మార్గాల్లో
అంటే ఈ కాలం సరే, అంటే మనం అంతా గతం చెబుతున్నాం, ఈ కాలంలో ప్రస్తుతం మనకి
ఈ కాలంలో కూడా ఎందరో ఉన్నారు. సాధన చేసిన వాళ్ళు, చేస్తున్న వాళ్ళు, ఆ మార్గంలో నడుస్తున్న వాళ్ళు, ఎందరి చేతనో గౌరవింపబడుతున్న వాళ్ళు, ఆపదలు దాటుతున్న వాళ్ళు ఎందరో ఉన్నారండి. అందుకని అందులో నాకు అనుమానం ఏం లేదు.
భారతదేశం ఒకప్పుడు గొప్ప జ్ఞానభూమి, వేదభూమి, కర్మభూమి కదా. ఇప్పుడు మన మన భారతం భారతదేశం యొక్క మనం సమ అనేక సంస్కృతుల సంగమంగా ఏర్పడటం వల్ల చాలా వాటిని మనం కోల్పోయిన క్రమంలో మనం ఉన్నాం కదా. సో భారతదేశానికి పూర్వవైభవం వస్తుందనే విశ్వాసం ఉందా మీకు ఎప్పటికైనా కానీ? ఒకప్పటి
వస్తుందండి, తప్పకుండా వస్తుంది, అనుమానం లేదు. ఎందుకనంటే ఏదైనా ఒక మంచి విషయాన్ని చెప్పినప్పుడు దాన్ని ఎంతమంది అంగీకరిస్తున్నారు, ఆచరిస్తున్నారు అన్న దాన్ని బట్టి తెలుస్తుంది కదా. ఇప్పుడు నేను ఈ విషయంలో ఏమీ అబద్ధం చెప్పట్లేదు. నేను ఇప్పుడు ఇంత కష్టపడి ఇంకా ఎందుకు ప్రవచనాలు చేస్తున్నాను అంటే, నేను ఇలా గోశాలలోకి వస్తుంటేనో మా ఇంటి దగ్గరికి ఎవరో వస్తుంటారు, వాళ్ళు మీరు ఇదిగో ఈ మంచి విషయం చెప్పారు కదా, దీన్ని మేము పాటిస్తున్నాం అని చెప్పిన వాళ్ళు రోజూ కనీసం ఒక యాభై మంది అయినా ఉంటారు. దీనికి నాకన్నా ఈ గోశాలలో ఉన్నటువంటి కార్యకర్తలు ప్రత్యక్ష సాక్షులు, ఎంతమంది వచ్చి ఆ మాట చెప్తూ ఉంటారని. అంటే ఏదైనా మంచి మాట చెప్తే మంచి మాటని అంగీకరించే వాళ్ళు, ఆచరించే వాళ్ళు చాలామంది ఉన్నారు. చాలామంది ఉన్నప్పుడు ఆ వైభవాన్ని అది సంతరించుకుంటుంది, అది నిలబడుతుంది, నిలబడి ఉన్నది కూడా.
సో ఈ గోశాల నిర్మాణమే ఒక ఉదాహరణగా చెప్పవచ్చు, అంతే కదా.
అంతే అంతే, బాగా చెప్పారు. గోశాల నిర్మాణమే ఒక ఉదాహరణ.
సో ఇంతమంది కోట్లాది మంది మిమ్మల్ని పట్ల ఒక ఆరాధనా భావంతో, ఒక భక్తి భావంతో మిమ్మల్ని శాంతాబయటకి వరప్రసాద్ రెడ్డి గారు లాంటి వాళ్ళు, చాలామంది నేదురు కృష్ణమూర్తి గారు లాంటి వాళ్ళు, ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు ఇలాంటి వాళ్ళు, విభిన్న రకమైన మానసిక ప్రవృత్తులు కలిగిన వాళ్ళు, తర్వాత విభిన్న రంగాల్లో చాలా ప్రతిభావంతులు, విజయవంతమైన వ్యక్తులు, వీళ్ళందరూ కూడా మిమ్మల్ని గురువుగా భావిస్తున్నప్పుడు మీకు ఏమనిపిస్తుంది సార్? మిమ్మల్ని మీకు అనుకున్నప్పుడు
వాళ్ళ గొప్పతనం అనిపిస్తుంది. వాళ్ళకి ఏదో గురుత్వం అన్నది శర్మగారు, నేను యథార్థం చెప్తా, అవతల వారిని బట్టి ఉంటుందండి. ఇప్పుడు గురువుగారిని పిలవడం గురువు కాదు, గురి గురువు. భగవాన్ రమణుల మాటల్లో చెప్పాలంటే ఆయన నన్ను ఉద్ధరించగలడు, ఆయన మాట నేను పాటించాలి, ఆయన మాట నేను నమ్మితే నా జీవితం బాగుంటుందన్న విశ్వాసమే గురి. ఆ గురి మీకు ఎవరి ఎందు కలిగిందో వారే మీకు గురువు. వారికి ఆ గురి నా ఎందు కలిగిందనుకోండి, నిజంగా అది వారి గొప్పతనం. ఎందుకంటే ఇప్పుడు మీరు చెప్పిన పేర్లన్నీ కూడా లబ్ధప్రతిష్ఠులైన వ్యక్తులు. అటువంటి వారు అంత గురిని నా ఎందు పొందితే అది వారి గొప్పతనం. తద్వారా నేను వారికి ఏదైనా ఉపయోగపడగలిగితే వాళ్ళ జీవితాల్లో అంతకన్నా నాకు సంతోషకరమైన విషయం లేదు.
ఇంత వాళ్ళ ఇటువంటి వాళ్ళందరూ నన్ను నా పట్ల ఒక గురుభావంతో ఉన్నారు కాబట్టి నేను ఇంకా నాలో గురుత్వం పెంచుకోవాలనే ఒక శ్రద్ధాభక్తులతో మీరు ఉంటారు కదా,
అంటే నేను ఎప్పుడూ ఏ మార్గంలో పెడుతున్నానో దాన్ని నా మీద రాళ్ళు వేసినా వదులుకోను, నా మీద పువ్వులు వేసినా సంతోషించను. నాకు రెండు ఆ విషయంలో మాత్రం ఒకటే.
అది స్థితప్రజ్ఞతే కదా, అది
నేను ఏది పట్టుకుని ఉన్నానో అది నాకు గురువుల చేత పెద్దల చేత విధింపబడినది కనుక అది నేను ఈ జీవితంలో ఇక వదిలిపెట్టేది కాదు.
ఇది స్థితప్రజ్ఞతే కదా అంటారు.
అది ఆ ధృతి, పట్టుదల. ఇంకా అది మాత్రం నన్ను ఉత్తీర్ణుండి చేస్తుంది, నన్ను జీవితంలో చేర్చవలసిన చే చోటుకి చేరుస్తుంది అని నమ్మాను కాబట్టి ఆ పథంలో అలాగే ప్రయాణిస్తాను. ప్రయాణించినప్పుడు అమాయకత్వం చేతనో, సరిగా అర్థం కాకో, లేకపోతే నేను సరిగా చెప్పలేకపోయిన కారణం చేతనో ఒక్కొక్కసారి ఎవరైనా నా మీద రాళ్ళు విసరచ్చు. అప్పుడు అది నన్ను నేను దిద్దుకోవడానికి అవకాశంగా తీసుకుంటాను. రెండు, వాళ్ళు నాకు స్నేహితులు కావాలని నేను భగవంతుడికి నమస్కారం చేస్తాను, మా మధ్య అపోహ ఉండకూడదని.
అంటే అంటే మన ఆచార వ్యవహారాలన్నీ కూడా శాస్త్రీయమైనవే కదా.
అందులో అనుమానం లేదండి. ఒకవేళ శాస్త్రీయం కానిదనుకోండి, ఆచరించనే వద్దు.
అది శాస్త్రీయము కాదు, అది మంచిది కాదు అని రూఢమైతే, అది నిజంగా శాస్త్రము చేత అంత కఠినముగా ఆ కోణంలో అలా చెప్పబడలేదు అని మీకు అనిపిస్తే అది పాటించక్కర్లా. ఇప్పుడు చూడండి, శాస్త్రం ఏదైనా చెప్తే మనిషి పరిస్థితిని దృష్టిలో తీసుకుంటుంది. తలస్నానం చెయ్యి అంటే నీకు నూట నాలుగు జ్వరం ఉన్నా చేయమనే కాదు, సహజ స్థితిలో సాధారణ స్థితిలో తలస్నానం చెయ్యి. పడిశం పడుతున్నట్టు అనుమానం ఉందా, కంఠం వరకు చెయ్యి. ఒళ్ళు వేడెక్కుతోందని అనుమానం ఉందా, నడుము వరకు చెయ్యి. ఇప్పటికే ఒళ్ళు వేడెక్కిపోయిందా, పాదాలు కడుక్కో. పాదాలు కడుక్కోవడానికి కూడా లేస్తే వణుకుతున్నట్లుగా అనిపిస్తోందా, బొటనవేళ్ళు కడుక్కో. అది కూడా మంచం మించి లేచే స్థితి కాదా, విభూతి చల్లుకో. విభూతి కూడా చల్లుకోలేవా, గోవిందా అను. గోవిందా అనడానికి కూడా స్పృహ లేదా, నీ బదులు నీ కొడుకుని సంధ్యావందనం చేసేవాను, నీ కొడుకుని చేసేవాను నువ్వు చేయవలసింది. అందుకు వాడు తనుభవుడయ్యాడు. ఇక చేయలేననుందా, ఆ మాట గోవు చెవిలో చెప్పి వదిలిపెట్టేసేయి. నీకు అవకాశం ఉన్నప్పుడల్లా భగవన్నామం చెయ్యి. అంటే మీ శరీరం యొక్క స్థితిని దృష్టిలో పెట్టుకుని ఇన్ని భూమికలలో ఉన్నప్పుడు ఆచరణాత్మకమైనదే ఉపదేశం చేసింది.
శరీరము సందర్భం కూడా,
నేను మీరు ఏదో ఒకటి పట్టుకుని అదిగో అలా చేయమంది అందరికీ ఇది సాధ్యమా అనమని కాదు. ఎవరు ఎలా ఉంటారో అది వాళ్ళు చెయ్యాలి. పసిపిల్లవాడు అన్నం తినలేడు, అన్నం తినవలసిన వాడు సీసాతో పాలు తాగి బతకలేడు. ఎవడు ఏది చెయ్యాలో అది వాడికి చెప్పింది. ఆ కోణంలో తీసుకున్నప్పుడు అందులో విమర్శించడానికి అవకాశం ఉంటుందని నేను అనుకోవట్లేదు.
వాళ్ళ శరీర పరిస్థితి సందర్భము.
ఒకవేళ అది నిజంగా ఆచరణాత్మకం కాదు అని మీకు అనిపిస్తే అది వదిలిపెట్టి మీకు ఆచరణాత్మకమైనదే మీరు స్వీకరించండి, అందులో దోషం ఏంది? ఇందులో శాస్త్రంలో ఇది మాకు పట్టుకోవడానికి యోగ్యం అని ఉంది, మీరు పట్టుకోగలిగిందే పట్టుకోండి,
అంటే ఇప్పుడు చాగంటి కోటేశ్వరరావు గారు చాగంటి కోటేశ్వరరావు గారు చెప్పారు మేము చేసాము అనేది అంత మీ పట్ల అంత విశ్వాసం కలిగిన కలిగినందుకు మీరు ఒక పక్క మీకు చాలా కృతజ్ఞత ఉన్నప్పటికీ మీరు జాగ్రత్తగా ఉండండి కూడా మీరు సంకేతాన్ని ఇస్తున్నారు.
అంతే కదా. ఎందుకనంటే నేను ఎప్పుడు చెప్పినా ఇదే చెప్తా. ఇప్పుడు అందరూ వేదం చదువుకున్న వాళ్ళు కారు, అందరూ హోమం చేయరు, కానీ భగవన్నామం చెప్పుకోవడానికి అభ్యంతరం ఏముందండి? ఇప్పుడు ఇవి చేసుకుంటే నువ్వు తరించవు అంటే అజామీలుడు ఎలా తరించాడు? ఆయన శక్తికి అది అవకాశం అయితే అది చేసి తరించు. తిన్నడికి భక్తి ఉంది, ఆయనకి పాపం తెలియదు, కానీ ఆయన ఆ భక్తితో పట్టుకెళ్ళి చేసిన అభిషేకపు తీరుకు శంకరుడు అనుగ్రహించాడు. ఆయన శక్తిని దృష్టిలో పెట్టుకున్నాడు. ఆయనకి ఎంత తెలుసు, ఆయన ఏం చేశాడు కాదు, ఎంత భక్తితో చేశాడు ఈశ్వరుడు చేస్తాడు, చూస్తాడు. నీ గుండెల నిండా భక్తి ఉంది, నువ్వు చేయగలిగింది చేసుకుంటూ వెళ్ళు చాలు.